మొక్కజొన్నలో మామూలుగా మనకి తెలిసింది స్వీట్ కార్న్, పాప్కార్న్ ఇంకా నార్మల్ కంకి. కానీ వాటిల్లో చాలా రకాలు ఉన్నాయి. ఫ్లింట్ కార్న్, ఈ కంకులో స్టార్చ్ అంటే గంజి లేదా పిండి పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది మరియు కంకి చాలా గట్టిగా ఉంటుంది. గాజు కర్నల్స్ కూడా ఉంటాయి. డెంట్ కార్న్, ఈ కంకిలో మనం కొంచెం వంగినట్టుగా కర్నల్ని గమనించొచ్చు. ఇది హ్యూమన్ కన్జంప్షన్కి ఇంకా పశువులకు మేతగా ఉపయోగిస్తారు. స్వీట్ కార్న్, ఈ కంకిలో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వీటిని ఎక్కువగా సిరప్స్ ప్రిపరేషన్ చేయడానికి ఉపయోగిస్తారు. క్యాండ్ లేదా ఫ్రోజన్ కార్న్గా కూడా యూస్ చేస్తారు. ఫ్లోర్ కార్న్, ఈ కంకులను ఎక్కువగా పిండి తయారీ పరిశ్రమల్లో ఇంకా మిల్లింగ్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే వీటిల్లో స్టార్చ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పాప్కార్న్, దీనిని మనం ఎక్కువగా స్నాక్ ఐటెంగా తింటాము. ఈ కార్న్ యొక్క పొట్టు అంటే హల్ తేమ నిరోధకతను కలిగి ఉంటుంది. వ్యాక్సీ కార్న్, ఈ కంకుల్లో అమైలోపెక్టిన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనిని ఎక్కువగా పెద్ద పెద్ద పరిశ్రమల్లో స్టార్చ్ తయారీకి ఇంకా కొన్ని ఫుడ్ ప్రిపరేషన్స్కి ఉపయోగిస్తారు.